నేను ఇంతకుముందే పద్యాల పోటీలో పాల్గొన్నాను ఈ పల్నాడు బాలోత్సవంలో భాగంగా. అంతా అయిన తర్వాత నేను కూడా రెండు పద్యాలు పాడాను. ఒక పద్యం పాడి వినిపిస్తాను. ఒక సందేశాత్మక పద్యం ఎలా పిల్లలకి నేర్పాలి అనేటువంటిది, మనం చిన్నపిల్లలు రైమ్స్ పాడినట్టుగా మనం కూడా నేర్పాలి. కోవెలలో గంగానది రేవులలో, కోవెలలో గంగానది రేవులలో రామకోటి రేఖలలో లేడు. ఏ వాని ఎడద కరుణకు ఆవాలంబు ఆతని అంద హరివసించును. దేవుడు ఎక్కడున్నాడు అనే దానికి తుమ్మల సీతారామమూర్తి గారు రాసిన చక్కటి పద్యం అనమాట. గుళ్ళు గోపురాలు అయిన తిరగాల్సిన పని లేదు, గంగల్లో మునగాల్సిన పని లేదు. ఎవరి హృదయంలో కనుక కరుణ ఉంటుందో వాళ్ళు దేవుడితో సమానమే, దేవుని నిలయం. అది చాలామంది రాశారు, కొత్త రకంగా రాశారు. మనకి యేసుక్రీస్తు చూస్తే కరుణామయుడు, గౌతమ బుద్ధుడు తీసుకున్నా సరే కరుణామయుడు, గాంధీ గారు కరుణామయుడు. అహింస, శత్రువు సైతం తుపాకీ గుండు పెట్టుకుని వచ్చినా సరే ఆయన చచ్చిపోయాడే తప్ప ఆయన ఎవడన్నా ఇట్టా కాల్చుతాడు మిమ్మల్ని అని చెప్పినా కూడా ఒక సోదరుడి చేతిలో నేను చచ్చిపోతాను కానీ నేను ఎట్టి పరిస్థితుల్లో హింసకి ఈ యొక్క ప్రొటెక్షన్కి నేను ఒప్పుకోను అన్నాడు. సర్దార్ పటేల్ ప్రొటెక్షన్ ఇస్తా అన్నాడు, ఒప్పుకోలేను. ఆయన ఒప్పుకుని ఉంటే ఇంకా బతికేవాడే. ఇంకా ఎన్నాళ్ళు బతకాలనేది కాదు పాయింట్ అక్కడ. నేను ఒక సిద్ధాంతం మీద నిలబడా, ఒక వాల్యూస్ మీద నిలబడా. ఆ వాల్యూస్ ఏంటంటే అందరినీ ప్రేమించటం, శత్రువుతో సహా, శత్రువులతో సహా అందరినీ ప్రేమించడం అనే దాంట్లో వీళ్ళు ముగ్గురు ప్రపంచంలో ఒక మానవాళికి గొప్ప మార్గం చూపించినటువంటి వాళ్ళు. మరి అందుకని ఇటువంటి సందేశాత్మక పద్యాలు ఇంకొకటి చెప్తాను. చెమట బొట్టు నుండి సిరులు పుట్టును గాని స్వర్గ తలము నుండి జారి పడవు. మ్రొక్కులిడుట వలన డొక్కలు నిండున నవయుగాల బాట నార్ల మాట అని నార్ల వెంకటేశ్వరరావు గారు రాసిన పద్యము. చాలా గొప్ప పద్యం ఇది. గుళ్ళు గోపురాలు మొక్కటం వలన ఏమీ ప్రయోజనం లేదు అనేటువంటిది. కాబట్టి ఇటువంటి చక్కటి వాల్యూస్ ఉన్నటువంటి పద్యాలు పిల్లలకు నేర్పాలి. అలాగే నేర్చుకున్నటువంటి వాళ్ళు ఇలాంటి బాలోత్సవం, పల్నాడు బాలోత్సవం అనేది నేను ఇక్కడ 50 ఏళ్ళుగా ఉంటున్నాను నరసరావుపేటలో. ఈ 50 ఏళ్లలో ఇంత పెద్ద ఎత్తున ఉత్సవం కోటప్పకొండ తిరణాలు జరుగుతాయి కానీ ఇది ఒక మినీ కోటప్పకొండ తిరణాలలాగా మరి ఇక్కడ PNCKR college మంచి అవకాశం ఇచ్చింది. వాళ్ళు చాలా గొప్ప కృషిలో పాలు పంచుకున్నారు. మరి ఇటువంటి ఉత్సవాలు ప్రతి సంవత్సరం జరగాలని చెప్పి నేను కూడా కోరుకుంటున్నాను.
నేను విద్యార్థులకి ఇచ్చే సందేశం ఏంటంటే, ప్రతి ఒక్కరిలో కూడా ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి వ్యాసరచన, నన్నే ఉదాహరణ తీసుకొని చెప్తాను. నేను హై స్కూల్లో ఇలాగే చదువుకునేటప్పుడు debate competition, essay writing competition పెట్టారండి. ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ పేరు ఇచ్చా, డిబేట్కి ఇవ్వలా. ఎందుకని డిబేట్ అంటే నాకు భయం సచ్చి, కాళ్ళు వణుకుతాయి, స్టేజ్ ఎక్కితే కాళ్ళు వణుకుతాయి. మరి ఇది పెద్ద అయిన తర్వాత ఏమైందంటే, ఈ ఎస్సే రైటింగ్ అనేది బాగా చెట్టంత మానంత, ఆ టాలెంట్ మానంత అయ్యి 2 పత్రికలు నడిపా. అట్లాగే ఈ స్టేజ్ ఫీర్ పోయింది, తర్వాత పెద్ద అయిన తర్వాత పోయింది, చిన్నప్పుడు మాత్రం అలా ఉంది. కాబట్టి అలాంటి భయపడకుండా ఇక్కడ మన పిల్లలందరూ చేయాల్సింది ఏంటంటే, ఏ అవకాశం వచ్చినా సరే పేరు ఇచ్చేయటమే, ముందు ఒక అడుగు పడాలంతే, అట్లా పార్టిసిపేట్ అవటం. అందుకని ఇట్లా మన ఈ కమిటీ కూడా పార్టిసిపేషన్ సర్టిఫికేట్ ఇస్తున్నారు, అది చాలు. ఆ తర్వాత ప్రైజుల సంగతి తర్వాత చూడొచ్చు. ఒక అడుగు ముందు పడితే తర్వాత గమ్యాన్ని చేర్చుకోవటం పెద్ద కష్టం కాదు. కాబట్టి గొప్ప కృషి జరిగింది. దీని యొక్క నిర్వాహకులైనటువంటి మన పల్నాడు బాలోత్సవ కమిటీ, మన సిపిఎం మిత్రులు వాళ్ళు, నాకు మిత్రులు నాకు చాలా బాగా తెలుసు. నేను అసలు ఆశ్చర్యపోయా. అక్టోబర్ 2వ తారీఖు, పోయిన అక్టోబర్ 2న చిత్రలేఖన పోటీ గాంధీ గారి మీద పెట్టారు. నేను 50 ఏళ్ళుగా గాంధీ గారి పుస్తకాలు అది ఇది చేస్తున్నా కానీ చిత్రలేఖన పోటీ పెట్టలా. గాంధీ గారు మీకు చక్కటి చేతి వ్రాత రావాలంటే ముందు బొమ్మలు గీయటం నేర్చుకోమని చెప్పాడు ఆయన. ఎందుకంటే ఈయనకి రాలా, గాంధీ గారికి అంత ఆయన భాష అర్థం కాదు ఎవరికి, చాలా బాధపడ్డాడు. పెద్ద అయిన తర్వాత ఎక్కడ కుదరలా. అందుకని చిన్నపిల్లలు చెప్పాడు, బొమ్మలు నేర్చుకోండి, బొమ్మలు గీయటం నేర్చుకోండి అని. అటువంటి దానికి నేను ఫస్ట్ ప్రైజ్ నేనే ఇచ్చా డబ్బులు, 5116లు, కాదండి మర్చిపోయా, 5116 అది వేరే విషయంలో. ఆ ప్రైజ్ విన్నర్స్ అందరికీ గాంధీ గారి ఆత్మకథలు నేను డొనేట్ చేశాను. నాకు మొమెంటోలు నచ్చు, ఆత్మకథలు ఇచ్చాను. అట్లా మనం వాల్యూస్ కోసం నిలబడాలి. అట్లాగే విద్యార్థుల్లో నిబిడీకృతంగా ఒక టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్స్ రకరకాలుగా ఉంటుంది. అవి పూత బూసి కాయగాసినట్టుగా మనం అవకాశాలు ఇచ్చి, నీరిచ్చి, గాలి ఇస్తే పెంచి పెద్ద అయినట్టుగా వాళ్ళ భవిష్యత్తులో తప్పనిసరిగా ఆ టాలెంట్లో వాళ్ళు ఇంప్రూవ్ అవుతారు. ఈ టాలెంట్స్ ఎందుకు ఉపయోగం అంటే, తెలివితేటలు ఒక్కటే ముఖ్యం కాదండి. ఒక స్కూల్లో ఒక 10th క్లాస్లో టాప్కి వెళ్ళిపోయి 550, 60 దాటేసి స్టేట్ ఫస్ట్ రావచ్చు కాక, దానికంటే కూడా ముఖ్యమైనది ఏంటంటే అది ప్రతిభకి కొలమానం. ఇదేమిటంటే ఒక ప్రవృత్తికి కొలమానం ఉంది. ఈ ప్రవృత్తులు ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒకటి ఉంటుంది. ఒక తెలివితేటల్లో టాప్కి వెళ్ళాలంటే కొద్దిమంది వెళ్తారు, కానీ ప్రవృత్తుల్లో అవకాశాలు ఇస్తే చాలామంది బయటపడతారు. అట్లా ఇది ప్రవృత్తులకి అటువంటి అవకాశం ఇస్తుంది. నేను ఎల్ఐసిలో జాబ్కి వెళ్ళినప్పుడు ఏదో ప్రశ్న అడిగారో ఏదో చెప్పారు, నేను స్కూల్ ఫస్ట్ కాలేజీలో దీంట్లో. కానీ వాళ్ళు అడిగిన ప్రశ్న ఏంటంటే, ఏదో పలానా 23లో 30% ఎంత అన్నాడు. గబాలను చెప్పలేకపోయా నేను. స్కూల్లో ఫస్టే మ్యాథమెటిక్స్. 23లో 30% ఏంటా బాబు అన్నట్టుగా, do you want pencil and paper అన్నాడు. పెన్సిల్ అండ్ పేపర్ ఇచ్చాను. అక్కడ లెక్కేసి చెప్పా కానీ అది మనోనేత్రంతో చెప్పలేదు. కానీ నాకు ఉద్యోగం రావడానికి తోడ్పడింది ఏమిటా అంటే, మీకు ఏమైనా హాబీస్ ఉన్నాయా అని అడిగారు. ఓ ఎందుకు లేవండి అని చెప్పి సంచిలో నుంచి తీసా, చూపించా. కాలేజీ మ్యాగజైన్లో పడినవి బొమ్మలు అనమాట. ఆర్టిస్ట్ నేను, చక్కగా ఆర్ట్ గీసి నేను కూడా చూపిస్తే చూసో బ్రహ్మాండంగా ఉంది, చాలా బాగుంది అన్నారు. అట్లా ఈ హాబీస్ సర్టిఫికేట్లు తప్పనిసరిగా ఉపయోగపడతాయి ప్రతి విద్యార్థికి. అది ఏమవుద్దంటే ప్రతిభలో మనం వెనకాల ఉన్నా కూడా ఇది ప్లస్ పాయింట్ అవుతుంది. అట్లాగే వాళ్ళకు కూడా ఏం కావాలంటే, ఎవరైతే ఈ జాబ్స్ కోరుతున్నారో వాళ్ళకు కూడా ఎలాంటి వాళ్ళు కావాలంటే ఒట్టి తెలివితేటలు గల వాళ్ళే కాదు, ఇలాంటి వాళ్ళు కూడా కావాలి, రకరకాల టాలెంట్స్ ఉన్న వాళ్ళు కూడా కావాలి. ఆ నిజాయితీ చూస్తారన్నమాట. అందుకని మరి ఈ యొక్క కొనసాగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.